ఓం నమ శివాయ. శివోహం. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. సత్యనిష్ఠుని మరలా ఒక వేరే గ్రామానికి చెందిన స్త్రీ పైకి లేచి, గురువుగారు నాకు ఒక సందేహం ఎప్పటి నుంచో ఉంది, దాన్ని మీరు తీరుస్తారా అని అడిగింది. చెప్పమ్మా, ఏంటో నాకు తెలిస్తే చెప్తాను, లేదంటే తెలియదనే చెప్తాను. వైరాగ్యం ఎందుకు అవసరము, ఎందుకు వైరాగ్యాన్ని పొందాలి అని అడిగింది. ఏమమ్మా, వయసులో వారు ఆ వయసులో కర్మలు చెయ్యాలి, అదే ధర్మం. కానీ కర్మలు అంటిపెట్టుకుని కర్మలు చేయకూడదు. కర్మలను చేస్తూ చేసేది చేయించేది పరమాత్మని అనుకోవాలి. కర్మలు అంటిపెట్టుకుని చేశామా, అది కర్మలు చేస్తూ ఆ కర్మ చేయించేవాడు నేను అనుకోండి అని చెప్తాడు, స్త్రీకైనా పురుషులకైనా. నీవు వైరాగ్యం గురించి అడిగావు. ఏ వయసులో చేయవలసిన ధర్మం కూడా ఆ వయసులో నిర్వహించాలి. ఎప్పుడైతే వివాహ బంధం ఏర్పడిందో కుటుంబ ధర్మం ఉంటుంది, ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వైరాగ్యం అని నువ్వు వైరాగ్యం చెందాలనుకుంటున్నావా? వైరాగ్యం అనేది భౌతిక శరీరం మీద ముందు ఆశ వదలాలి. మొట్టమొదట వైరాగ్యం అంటే ఏమి? ఈ భౌతిక శరీరం అశాశ్వతము. ఎందుకు అశాశ్వతము? అయ్యో నేను వదలను, నా శరీరాన్ని వదలనే వదలను, నా శరీరం నేను పెంచుకుంటూ ఆనందంగా పెంచి పోషిస్తూ దాన్ని అనేక సుగంధ ద్రవ్యాల్లో స్నానం చేస్తూ అనేక వారి యొక్క ధర్మసమ్మతం వారి ఆనందాన్ని వారు అనుభవించవచ్చు. ఎవరి ఆనందాన్ని వారు అనుభవించడంలో తప్పు లేదు. అయితే వారు ఆనందం చెందేటప్పుడు ఎలాగా అలంకరించుకోండి, ఏమన్నా చెయ్యండి, మీ యొక్క హావభావాలు ప్రకటించండి, గొప్పతనాన్ని చూపెట్టండి. అయితే ఎదుటి వారికి దాన్ని కష్టం కలిగించే విధంగా ఉండకూడదు. ఇది శరీర అభిమానం విడిచిపెట్టడానికి మొదటి దశ. అంటే ఏమి? ఎవరికి మనం అపకారం చేయకూడదు అని అనుకోవడంలో ఈ శరీరము ఏమవుతుంది, వెంటనే ఎవరికి మనం అపకారం చేయకూడదు అంటే ఎలా జీవించాలి అని అర్థమవుతుంది. ఎలా జీవించాలి? సాధారణంగా, సర్వసాధారణంగా ఉంటారు. కొంతమంది చూస్తాం, కానీ వాడు చాలా నిరాడంబరంగా ఉంటారు. నిరాడంబరంగా సామాన్య దుస్తులు ధరించి సామాన్యంగానే తిరుగుతూ ఉంటారు. ఏదో కాదు. అలాగే కుటుంబ జీవనంలో ఉండి కుటుంబ కర్మలు చేస్తూ ఉంటే దానికి అంటిపెట్టుకోకుండా ఉంటే అది వైరాగ్యం.
నీవు చేసే పని అంటి పెట్టుకోవద్దు. అలా అంటి పెట్టుకోవడం వల్ల నీకు సమస్యలు వస్తూ ఉంది. నీకు నీ భర్త వివాహమై 5 ఏళ్ళయింది, అవునమ్మా? ఇప్పుడు 4 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. నీ అత్త నీ మామ నిన్ను రాచి రంపాన పెడుతున్నారు. అంటే నీ కొడుకు లేని, నీ భర్త లేని సమయంలో, వారు నిన్ను హింసిస్తున్నారు. నీవు ఈ హింసను తల్లిదండ్రులు చెప్పుకోలేవు. ఎందుకు? నీలో సంస్కారం ఉంది, నీలో గొప్ప సంస్కారం ఉంది. అదేంటి తెలుసా? నీ తల్లిదండ్రులకు నీవు ఈ విషయం చెప్పడం లేదు, నేను బాధిస్తున్న విషయం. ఇది సహజంగా అక్కడ జరిగేది ప్రతి కుటుంబంలో అత్త పెత్తనం చేయడము, కొంచెం సామాన్య కుటుంబం నుంచో లేకపోతే పేద కుటుంబం నుంచో వచ్చినట్లయితే ఈ అత్త ఇంకేం చేస్తుందంటే కట్నం తీసుకుంటారు, అన్నీ తీసుకొని ఉంటారు, అన్నీ చేసి ఉంటారు. కానీ అనేక రకాలుగా ఆ పనులు చెయ్యి, ఈ పనులు చెయ్యి, ఏ పనులు చెయ్యి. నీ భర్తకు నీవు అన్నీ సిద్ధం చేసి పంపాలి, నీ బిడ్డను చదువుకొని పంపాలి, వాళ్ళకి సేవ చేయాలి. ఇన్ని సేవలు, ఈ పుణ్యం నీకు ఊరికే పోదు. అయితే బాధపడకుండా చెయ్యి. వాటితో నీవు అంటి పెట్టుకోవద్దు. అంటి పెట్టుకోవడం అంటే అర్థమేమి? వాటిలో లీనమైపోవద్దు. ఒక పని చేస్తున్నావు, ఏదో మీ మామగారు అలా కూర్చొని ఉన్నారు, ఆయన అన్ని పనుల శక్తి ఉంది, కానీ కోడలు ఉంది కదా చేస్తుంది అనేటువంటి ధీమా హాయిగా కుర్చీ మీద కాలు మీద కాలు వేసేసుకొని వెళ్ళి నా కాఫీ పట్టరా అని అంటావు. అలా అన్నప్పుడు ఏం చేస్తావు నువ్వు? వెళ్ళేటప్పుడు 24 గంటల కాఫీ రోజుకి ఎన్నిసార్లు తాగుతాడు ఈ వ్యక్తి, ఏం చేసేది ఇది, మళ్ళీ కాఫీ పెట్టాలి, మళ్ళీ పెట్టాలి, ఈయనకి ఇస్తే మళ్ళీ అత్తగారికి కూడా ఇవ్వాలి, లేకపోతే ఆమె కోపం వస్తుంది, ఏమి నీ మామగారైనా గొప్ప అని, ఇదంతా అని నువ్వు లోపలనే బాధపడుతున్నావు. ఇవన్నీ కూడా సంసార జీవితాలు పడినాక వారి వారి కర్మలను అనుసరించి ఇలా ప్రాప్తిస్తుంది. కొందరు అలా ఉండరు, అడుగు పెట్టగానే అత్తగారి దగ్గర పనులు చేయిస్తారు. అత్తే అన్ని పనులు చేయాలి ఇంకా. ఎందుకంటే వారు నేను భర్త ఏమని, నా భర్త నేను 1 కోటి రూపాయలు కొనుక్కున్నా, నీ కొడుకు కోటి రూపాయలకు అమ్ముకున్నావు నాకు, నువ్వు చెయ్యి సేవకురాలు, ఇప్పుడు నాకు మీరంతా సేవకులే నాకు. ఆమె గొప్పగా వాదించడం చూడండి, తమాషగా ఉంటుంది లాజిక్. నేను కొనుక్కున్నాను చెయ్యి, నాకు ఇంకా కావాల్సిన కోట్లు ఉన్నాయి వెనకాల, పంపమంటే మా నాయన ఇంకా 4-5 కోట్లు కూడా పంపుతాడు, కానీ నేను పనులు చేయను, నువ్వే నాకు చేసి పెట్టు. ఇలా ఉంటుంది, అలా ఉంటుంది తల్లి. నువ్వు సామాన్యమైన కుటుంబానికి వచ్చావు, చెప్తే తల్లిదండ్రులు బాధపడతారు, చెప్పలేవు. నీ భర్తకు చెప్తే నీ భర్త వాళ్ళని అడగవచ్చు, మళ్ళీ నీ భర్త పోయినాక నేను ఇంకా వాళ్ళు రాసిన పారు పెడతారు. ఇవన్నీ ఆలోచించి ఆలోచించి నీకు వైరాగ్యం పొందాలనేటువంటి ఆలోచన వచ్చింది.
వద్దమ్మా, నీవు భగవంతుడి మీద భారం వేయి, శ్రీమన్నారాయణుడి మీద భారం వేయి. ఆ రోజు ఒకానొక సమయంలో మొసలి చేట్ల నోట్లో కాలు ఇరుక్కుపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్న గజేంద్రుడు ప్రార్థిస్తే పరిగెత్తుకుంటూ వచ్చాడు. ద్రౌపది ప్రార్థిస్తే పరిగెత్తుకుంటూ వచ్చి మాన సంరక్షణ చేశాడు. నీవులాంటి ఉత్తమ ఇల్లాలు ప్రార్థిస్తే తప్పకుండా వస్తాడు, నీ సహాయం చేస్తాడు. నీవు అయితే మంచిగా ఆలోచించు. వ్యతిరేకంగా ఆలోచించే కొద్దీ నీకు ఎక్కువ భారం పెరుగుతుంది, తల భారం పెరుగుతుంది, మానసిక పరిస్థితి చెడుతుంది, మనోవికాసం పోతుంది, నీ బిడ్డను సరిగ్గా చూసుకోలేవు, నీ భర్తను బాగా చూసుకోలేవు. ఎందుకు ఈ లోపల ఇవన్నీ సంఘర్షణ? ఈ లోపల సంఘర్షణ అనేది నిన్ను మనసు ఒక రకంగా, అహం ఒక రకంగా, బుద్ధి ఒక రకంగా పీడిస్తూ ఉంటాయి. లోపల మాట్లాడుకుంటూ ఉంటాం. ఇలా మాట్లాడుకోవడం ఎక్కువయ్యే కొద్దీ పై పైకి మాట్లాడుకుంటూ ఉంటారు. పై పైకి మాట్లాడుకునే కొద్దీ అది ఒక జబ్బుగా తయారవుతుంది. దాన్ని హిస్టీరియా అని ఇంగ్లీష్లో అంటారు. మనం తెలుగులో మానసిక దురవస్థ అని చెప్పుకుంటాం. ఏదేమైనా పని చేసేటప్పుడు మనసు పెట్టి పని చేయి. మనసు పెట్టడం అంటే ఏమి? ఈ పని భగవంతుడు చెప్పాడు, ఆయన కాపీ తెమ్మన్నాడంటే ఆయన తెమ్మని చెప్పలేదు, ఆయన నోటి నుంచి భగవంతుడు చెప్తున్నాడు. ఎందుకు? నీవు ఒక రాయిలాగా ఉన్నదాన్ని ఒక అద్భుతమైన శిల్పంగా చెక్కాలనేది భగవంతుడి ఉద్దేశం. ఇన్ని కష్టాలు కోర్చుకున్నావంటే నీ సుఖం ఉంటుంది. బంగారు ముద్దగా దొరుకుతుంది, దాన్ని ఎన్ని విధాలుగా కాల్చి పుటం పెట్టి దానికి సుత్తితో దెబ్బలు కొట్టి అనేక విధాలుగా మలిచిన మంచి ఆభరణంగా తయారవుతుంది. ఎంత అందంగా ఉంటుందో ఆభరణం వేసుకుంటే స్త్రీలకు మహా సంతోషం. అయితే ఆభరణం వెనకాల బంగారు పడిన వాస్తవాలు తెలియదు పాపం. ఈ ఆభరణం రావడానికి ఆ బంగారు పడిన అవస్థలు ఏంటో వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు వాళ్ళకి అది కాదు, ఎంత నాకు ఆభరణం అయింది, పాపం బంగారు బాధ బంగారుది, ఆభరణ బాధ ఆభరణ ఆనందం వీళ్ళది. ఇలా ఉంటుంది పరిస్థితి తల్లి. ఇంకెప్పుడు కూడా బాధపడకు, దుఃఖపడకు. నీవు చేసే ప్రతి పని భగవంతుడు చెప్పాడనుకో చెయ్యి, నీకు మంచి జరుగుతుంది. వాళ్ళే తిరిగి తెచ్చుకొని నీ దారిలోకి వస్తారు. సహనం అనేది చాలా అవసరం. సహనం తప్పిందనుకో మనకు అన్ని కష్టాలు. సహనం ఉన్నప్పుడు మాత్రమే మనం మనుషులుగా ఉంటాం. మనకు భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. నీవు ఒక ఉన్నతమైన స్థితి నీకు వచ్చేస్తుంది. అదే ధ్యానం. వెళ్ళు తల్లి అని చెప్పగానే ఆమె గురువు కాళ్ళకు వచ్చి నమస్కారం పెట్టుకొని వెళ్ళిపోయింది. అందరికీ నా నమస్సుమాంజలు.